గుంత పొంగణాల పెనంలో పూర్ణాలు వేశాను. చూడండి ఎలా ఉన్నాయో ఒకసారి. పైన కూడా బాగా వేగింది, లోపల ఇలా ఉంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారా? ఎలా చేశానో రండి చూసేద్దరు కానీ. 2 గ్లాసులు బియ్యానికి 1 గ్లాసు మినపప్పు వేసి నానపెడదాం. పూర్ణాల కోసం 1 గంట శనగపప్పుని నానపెడదాం. ఒక శనగపప్పుకి 1.25 కానీ 1.5 కానీ మీ బెల్లాన్ని స్వీట్ని బట్టి తరిగిన బెల్లాన్ని కొలతగా వేసుకోవాలి. సరే, పప్పు నానపోస్తాను. పప్పుతో ఏది తిన్నా కూడా చాలా గ్యాస్ అంటారు కదమ్మా. ఇలా నానపోసినప్పుడే కొంచెం సోడా ఉప్పు కనుక వేసేవంటే ఇక తేపులు రావు. ఈ పూర్ణాలు తింటే గ్యాస్ వచ్చిందంటారు, ఏ పప్పు కూర తిన్నా గ్యాస్ వచ్చిందంటారు కదా. రోజువారీ పప్పు కూర వండుకునే పప్పులు కూడా ఒక అరగంట సోడా ఉప్పేసి నానపెట్టిన తర్వాత శుభ్రంగా కడిగి పొయ్యి మీద పెట్టుకొని ఆ పైన తెట్ట తీసేసి వండుకుంటే గ్యాస్ రాదమ్మా. ఒక గంట నానపెట్టాను. అలాగే ఇదిగోండి ఇలా నాన్ని పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టేసేద్దాం. మూత తీసే పెట్టండి. పైన నొరగొచ్చిన తర్వాత తీసి సిమ్ మీద పెట్టి మూత పెడదాం. ఇలా పొంగొచ్చింది కదా, తెట్టను మొత్తం తీసేయండి. టాక్సిన్స్ అన్నీ పోతాయంట. పప్పు ఉడకబెట్టేటప్పుడు కొంచెం సేపు మూత తీసి ఉడకబెట్టాలంట. తర్వాత ఈ నురగంతా తీసేసిన తర్వాత సిమ్ చేసి మూత పెట్టుకోవాలంట. సిమ్ మీద పెట్టి ఒడ్డిగలుగా మూత పెడితే శనగపప్పు ఉడికిపోతాయి. సిమ్ మీద పెట్టి ఉంచాను. చూడండి ఎట్లా ఉడికిపోయిందో. ఒక గంట నానబెడితే చాలు ఉడికిపోయింది. ఈ నీరంతా వంచేద్దాం. చారు కాసుకోవచ్చమ్మా. శనగపప్పు చారు చాలా బాగుంటాయి, చూపిస్తాది కూడా. నీళ్లు వంచేస్తాను. ఒక లోటాకి 1.25 లోట బెల్లం తీసుకున్నాను. ఆ లెక్కమ్మ, ఏదైనా మీరు ఒకటి తీసుకోండి. 1.25 బెల్లం. ఇప్పుడు పాకం పట్టేస్తా. కొంచెం పాకం రానిచ్చిన తర్వాత శనగపప్పులో వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. కమ్మదనం కోసం కొంచెం నెయ్యి వేసి కోర్సులో పెట్టి మిక్సీ వేసాను. ఈ కొబ్బరి వేసి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుదాం. పాకం ఇట్టా వచ్చింది కదా, దీనికి పాకం చూడాల్సిన అవసరం ఏమీ లేదు. పాకాన్ని తీసి నీరు వంచేసాం. అసలు ఏమీ నీరు లేదు, చూడండి ఏమీ లేదు నీరు. ఉడికిన శనగపప్పులో పాకాన్ని పోసేస్తున్నా. కొంతమంది మిక్సీలో వేసుకుంటారు, కొంతమంది రోట్లో వేసి రుబ్బుతారు. అట్లా ఏం అవసరంలా. హై మీదే పెట్టండి. ఈ టైంలో దగ్గర ఉండండి, అడుగు అంటుంది. అందుకని వేయించిన కొబ్బరిని వేసేద్దాం. యాలక్కాయ పౌడర్ను కూడా వేసేద్దాం. ఒకసారి తిప్పుదాం. చూడండి దగ్గరికి వచ్చేసింది. అట్లా పాకం పడితే 5 నిమిషాలే, ఇంకా ఇంతేనమ్మా. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంకా ఉండకొచ్చేస్తుంది ఆరితే. పప్పులు పప్పులుగా ఉంటుంది, కొంచెం మెత్తగా ఉంటుంది. ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే ఎంజాయ్ చేస్తాం. మొత్తం అంతా మెత్తగా శుద్ధలాగా కాకుండా ఇట్లా పప్పులు తగులుతా బాగుంటుంది. అలాగే ఎన్ని తిన్నా కూడా మీకు గ్యాస్ రాదు. ఎందుకనంటే మొదట్లో మనం సోడా ఉప్పేసి నానపెట్టాం కదమ్మా శనగపప్పుని, అందుకని గ్యాస్ కూడా రాదు. అయిపోయింది కదా, ఒక్కసారి ఇలా పిసుకుదాం.
ఎంత ఉండ కావాలో అంత ఉండ చేసేసుకోండి. సింపుల్ అమ్మ, ఈజీగా అయిపోద్ది. పూర్ణాలంటే ఓ పెద్ద పని అనుకుంటారు, అంతే. ఇలా పూర్ణం చేసేసుకోండి. మొత్తం అన్నీ ఇలా చేద్దాం. చూడండి, మొత్తం పిండి అంతా ఇంతంత బాల్స్ లాగా చేసుకున్నాం, పక్కన పెట్టుకుందాం. ఒక పప్పుకి 2 బియ్యం ఇలా మెత్తగా రుబ్బి కొంచెం ఉప్పు కలిపి పక్కన పెట్టాను. ఒక గంటన్నర అయింది రుబ్బి కూడా. ఇలా ఉండాలి. నూనె ప్రతి దాంట్లోనూ వేయండి, తక్కువ ఆయిల్తో హ్యాపీగా తినేసేయచ్చు. నూనె ఎక్కువ డీప్ ఫ్రై అని లేకుండా పూర్ణాలను కూడా డాక్టర్స్ నూనె తక్కువ తినమన్నాళ్ళని, నో ఆయిల్ ఫుడ్స్ అన్నాళ్ళు ఇలా వేసుకుంటే ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, ముంచి వేసేయండి. అంతే ఆయిల్ అమ్మ. సిమ్ మీద పెట్టండి, నిదానంగా వేయించుదాం. ఇట్లా తిప్పి చెక్ చేసుకుంటే కనుక ఇంకొంచెం వేగాలి. ఇప్పుడు తిప్పుదామా? కొంచెం ఇలా లోపలికంటే కనుక షేప్ నిలుస్తుంది, అందుకని కొంచెం అలా లోపలికనండి. కావాలంటే కొంచెం నూనె వేసుకోవచ్చు, నేనైతే కొంచెం వేస్తా. పావు స్పూన్ పావు స్పూను వేసుకోండి. చూడండి ఎంత గోల్డెన్ బ్రౌన్లో ఎంత అందంగా వచ్చినాయో, చూస్తానికి కంటికింపుగా వచ్చినాయి కదా. కొంచెం కొంచెం నూనె వడ్డించుకోండి, ఇంతే. ఒక చుక్క అలా వేయండి. ఆలివ్ ఆయిల్తో చాలా బాగుంటుందమ్మా. నేను మా అత్తగారికి ఆలివ్ ఆయిల్తో చేసి ఇచ్చేదాన్ని. సిమ్ మీద పెట్టండి, ఒకసారి తిరగేద్దాము. తక్కువ నూనెతో బాగా వస్తాయమ్మా పూర్ణాలు కూడాను. ఇలా ఒకసారి ట్రై చేయండి. గుంత పొంగణాల పెనంలో పూర్ణాలు చూడండి, కింద కూడా నూనె ఏమీ లేకుండా. ఫస్ట్ కొంచెం వేసాను, తర్వాత ఇంకో కొంచెం ఊరినే అలా. చాలా తక్కువ వేసానమ్మా ఆయిల్. ఎలా ఉన్నాయి? నచ్చినాయా? మరి నచ్చితే ఒకసారి చేసుకొని చూసి కామెంట్ చేయండి తల్లి. Thank you.